మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అనేది ఎలా చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి Sai Sister's World అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు మా ఛానల్ అనేది కనిపిస్తుంది. అక్కడ మీకు రెడ్ కలర్ బటన్ అనేది కనిపిస్తుంది. అది ప్రెస్ చేస్తే మీకు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయిపోతుంది. అండ్ బెల్ నోటిఫికేషన్ అనేది ఆల్ నొక్కితే మీకు మా వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తాయి.
Hi hello welcome back to our channel Sai Sisters World. And ఈరోజు వీడియో అయితే కొంచెం ఇన్ఫర్మేటివ్ ఉండబోతుంది. అంటే లేటెస్ట్గా ఫోటోగ్రఫీ ఎలా ఉంది ఏంటి అని అయితే నేను చెప్పబోతున్నాను. అండ్ మా అక్కకి మ్యారేజ్ అయిందని అయితే మీ అందరికీ తెలుసు కదా. సో నేను ఏమనుకున్నా అంటే ఆల్బమ్స్ వచ్చి almost two months three months అవుతుంది, కానీ మా అక్క ఇప్పటిదాకైతే ఆల్బమ్స్ చూడలేదు. సో మేము ఇంటికి వచ్చి ఎంత టైం అయింది అంటే ఫోర్ థర్టీకి అలా వచ్చాము ఈవినింగ్. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. ఇప్పటిదాకా మా అక్కకు గుర్తులేదు ఆల్బమ్స్ చూడాలని. సో నేను ఏమనుకున్నా అంటే తన మూమెంట్స్ అన్ని ఎందుకు క్యాప్చర్ చేయొద్దు తన ఆల్బమ్ చూసేటప్పుడు అనేది ఒక మంచి ఐడియా వచ్చింది. సో ఆ వీడియో అనేది నేను రికార్డ్ చేస్తున్నాను. ఇంకెందుకు లేట్, let's get started. ఇప్పుడు మన మేడం గారు అయితే వస్తున్నారు, చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో. ఫస్ట్ అయితే ఇక్కడ క్యాలెండర్స్, ఫోటోషూట్ ఇవన్నీ పెట్టాము. మా అక్క చూసుకుంటుంది.
ఏ ఏ రాజు ఇది వస్తుంది.
తీ
ఇది
ఇగండి ఆల్బమ్స్ అయితే ఇక్కడ అరేంజ్ చేశాను. మొత్తం అవి త్రీ ఆల్బమ్స్. సో చూద్దాం మా అక్క ఎట్లా రియాక్ట్ అవుతుందో.
బాగుంది ఇది, మస్తు క్యూట్గా ఉంది కదా ఇది,
మోస్ట్ ఫేవరెట్ అండ్ కష్టపడి కష్టపడ్డాం చాలా ఈ అవుట్ఫిట్ కోసం.
సూపర్ ఉంది. రాజు బాగుంది క్యాలెండర్. ఏయ్
అక్కడ ఫ్రేమ్ ఫ్రేమ్ ఉంది, సో అది చూసి షాక్ అవుతుంది.
ఫస్ట్ ఫస్ట్ నా ఫేవరెట్ లుక్ వచ్చింది.
ఫేవరెట్ లుక్ యాక్చువల్లీ మనం ఆల్బమ్స్ తీసేటప్పుడు అండ్ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఇలా కవర్స్ ఇస్తారు. ఇవి ఉంటే ఏంటి అంటే మనకి ఆల్బమ్స్ అనేవి డస్ట్ పట్టకుండా ఉంటాయి, ప్లస్ ఈ కార్నర్స్ అనేవి త్వరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి. Our first album is engagement album.
Engagement
అండ్ ఈ షీట్ స్పెషాలిటీ ఏంటి అంటే మెటాలిక్, అంటే షైన్ అవుతూ ఉంటుంది షీట్ అనేది. స్పెషల్ స్పెషల్ షీట్ ఇది.
Entry of Maharaj garu.
మేమైతే ఎంట్రీ ఇలా ప్లాన్ చేసాము. లైక్ ఎలా అంటే బావగారు బాగున్నారా అని వాళ్ళ సర్నేమ్తో మా సర్నేమ్ వాళ్ళు welcome చేస్తున్నట్టు ఇలా ప్లాన్ చేసాం.
See this బుడ్డి hand. Wow, my cute little Rakshasi.
And ఈ షీట్ వచ్చేసి ఏంటి అంటే డబల్ ఎక్స్ప్లోజర్. ఈ షీట్ ఏంటి అంటే మనకి బ్యాక్గ్రౌండ్ హైలైట్ చేసి ఇలా ఫ్రంట్ ఇంకొకటి పెడతారు.
దయ్యం.
ఇది వెల్వెట్ షీట్ అంటారు. అంటే మనకి ఇక్కడ టచ్ అనేది అర్థమవుతుంది.
ఎట్టున్నాయి పొలాలు అమ్మాయి?
సరే,
సూపర్.
ఆయన ఎప్పుడు వచ్చి వస్తాడు మరి?
వస్తాడు వస్తాడు. ఫస్ట్ గిఫ్ట్ మా హస్బెండ్కి ఇచ్చిన వాచ్. మీరు చేసింది సాంగ్ హో బావా అని డాన్స్ చేశారు గుర్తుంది. మాత్రం సూపర్ అసలుకి.
మా పప్పాతో డ్యాన్స్
చాలా బాగుంది.
చాలా బాగుందా?
యా,
ఎంత బాగుంది?
ఎంత బాగుంది.
This is the entry one.
Super.
And ఇది కూడా ఆల్బంలో స్టైల్ కాదు కానీ ఫోటోగ్రఫీలో స్టైల్. అంటే షాడో వచ్చేలాగా ఫొటోస్ అనేవి తీస్తారు ఇలా షాడోస్తో. సో మేము ఇది కావాలి అని అడిగాము ఈ స్టైల్లో. సో వాళ్ళు కూడా అలానే తీశారు, చాలా బాగా వచ్చాయి. సో దానికి మేము డబల్ ఎక్స్ప్లోజర్ లాగా చేపించి ఇక్కడ ఫ్రంట్ అయితే ఇలా వీళ్ళ ఫోటో చేపించాను. అంటే ఈ ఎడిటింగ్ మొత్తం దగ్గరుండి నేనే చేయించుకున్నాను. అంటే వాళ్ళు రఫ్ పీడిఎఫ్ పంపించారు, బట్ కొన్ని చేంజెస్ చాలానే చేంజెస్ చేపించాము. కానీ ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగుంది.
Rings
This is our both families.
అమ్మమ్మ మళ్ళీ సింక్లో వచ్చింది కదా కింద పైన.
Okay.
ఎంగేజ్మెంట్కి ముందు గుర్తుందా నీకు? పైకి వెళ్ళి దిగాం ఫోటో.
మా అవుట్ఫిట్స్ ఇవి ఎంగేజ్మెంట్కి.
ఫస్ట్ అవుట్ఫిట్ నాది ఎంగేజ్మెంట్.
Then sari.
Wow, ఇది నా ఫేవరెట్ పిక్ రాజాతో ఉన్నది. ఎంత క్యూట్ ఉంది కదా, నా ఫేవరెట్.
ఎందుకు అంత స్పెషల్ ఈ ఫోటో?
ఈ ఫోటో చూడగానే అరుంధతి మూవీలో అనుష్క ఉంటది కదా పెళ్లి టైంలో, నాకు అదే గుర్తొస్తుంది.
అనుష్క, అరుంధతి టైంలో అనుష్క అంట.
అంత కాకపోయినా కానీ నాకు ఎందుకు అలా గుర్తొస్తుంది. నా ఫేవరెట్ పిక్.
అంటే ఈ అవుట్ఫిట్ కొంచెం మేము చాలా కష్టపడ్డాం ఈ అవుట్ఫిట్ కోసం. సో అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చాయి, ఫొటోస్ కూడా.
పెళ్లి టైంలో అన్నిటికన్నా నా ఫేవరెట్ శారీ అండ్ లుక్.
లగ్నపత్రిక మేము సపరేట్ రోజు రాసుకున్నాము. సో ఆ రోజు కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం.
Same outfits. నేనేంటి అంటే హల్దీ అంటే మోస్ట్లీ అందరూ ఎల్లోనే చూస్ చేసుకుంటారు కదా, నేను కొంచెం యూనిక్గా ఉండాలని చెప్పి red and yellow combination, yellow తక్కువ ఎలివేట్ అయ్యేలాగా రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాను. సో ఫొటోస్ అనేవి ఇంకా బ్రైట్గా ఉంటుంది కాబట్టి అనుకున్నాను. సో అవుట్పుట్ బాగానే వచ్చింది.
అండ్ ఆల్సో మనం హల్దీకి డెకోర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు బ్యాక్గ్రౌండ్ గ్రీన్ ఉంటే ఫొటోస్ చాలా బాగా వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా.
ఎంత బాగుంది, షైన్ అవుతుంది కదా ఇది కొంచెం.
షైనింగ్, ఇది స్పెషల్ షీట్ అనమాట మనకి. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ షైన్ వస్తుంది అన్నట్టు. అండ్ చూసారా, నేను చెప్పాను కదా ఎల్లో బ్యాక్గ్రౌండ్ అండ్ మేము రెడ్ చూస్ చేసుకోవడం వల్ల అవుట్ఫిట్ ఇంకా చాలా బాగా కనిపిస్తుంది పిక్స్లో. ఈ స్టిల్స్ అన్నీ నేనే కష్టపడి తీపిచ్చాను ఇట్లా రావాలని, నా కష్టమే ఉంది ఈ స్టిల్స్ అన్న వెనక.
ఓకే అమ్మా, నీకు ఇష్టమే అమ్మా.
అండ్ ప్రతి ఒక్క ఈవెంట్కి కూడా నేనే ఎలా ఉండాలి ఏంటి అని స్టిల్స్ అయితే చాలా వరకు చెప్పాను. అంటే కొన్ని స్టిల్స్ ఇలా కావాలి అలా కావాలి, మా బ్రదర్ అండ్ నేను అనుకున్నాము. కొన్ని ఫోటోగ్రాఫర్స్ కూడా కొన్ని ఇన్నోవేటివ్గా తీశారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఫోటోషూట్లో అయితే చాలా బాగా తీశారు, అవి కూడా మీకు చూపిస్తాం. అండ్ మా అత్తలు మా మమ్మీ నలుగు పెడుతున్నప్పుడు
చూసారా ఇది ఎంత ఎలివేట్ అయిందో, బాగుంది.
Our family and మీ ముగ్గురం. చాలా బాగుంది ఇది కూడా,
క్యూట్.
క్యూట్. మంగళ స్నానాలు.
వావ్ సూపర్ ఉంది ఇది. This is my little రాక్షసి, బ్రహ్మ రాక్షసి.
యాక్చువల్లీ ఈ కలర్స్ స్మోక్కి చాలా పెద్ద స్టోరీ ఉంది. హల్దీ అప్పుడు మేము మర్చిపోయాము. ఈ స్మోక్ మళ్ళీ వేస్ట్ అయిపోతుందని నేనే ఇట్లా తిరిగాను.
మొత్తానికి మా చెల్లి అయితే బాగా కవర్ చేసింది పాడవకుండా.
మరి స్మోక్స్ అనేవి అంత కాస్ట్ పెట్టి మనం తెప్పించుకున్నప్పుడు తిరగకపోతే ఎట్లా, అందుకనే నా ఫొటోస్ యాడ్ చేయించుకున్నాను.
అవునవును, కానీ లాస్ట్ లాస్ట్ మినిట్లో అయితే చాలా హడావిడి అయింది. ఒక మంచి మాట చెప్పాలి ఏంటి అంటే, పెళ్లి రోజు అయితే అస్సలు హల్దీ కానీ ఏ ఈవెంట్ పెట్టుకోమాకండి, చాలా హడావిడి అయిద్ది, క్లమ్జీ అయిద్ది. ముందు ఇది పెట్టు.
ఇది మా అక్క మ్యారేజ్కి మా మమ్మీ అవుట్ఫిట్. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత
She so pretty.
Cute ఉందో కదా.
నాన్న నేను తమ్ముడు. ఈ రాక్షసి మిస్ అయింది, అప్పుడు రెడీ అవుతుంది, సో తిగలేదు.
నన్ను తోసేసి వీళ్ళు రెడీ అయిపోయారు. ఏం చేస్తాం, తప్పదుగా, వాళ్ళు ఇంపార్టెంట్.
అయ్యో వావ్ ఎంత బాగుందో.
వా, ఇది చాలా బాగుంది.
వావ్ నా ఫేవరెట్ అవుట్ఫిట్. బా ఎంత బాగుందో, ఎలా షైన్ అవుతుందో చూడండి అసలుకి ఉంది.
సూపరా?
యా శ్రావణ్ నువ్వు కష్టపడ్డందుకు మంచి అవుట్పుట్ వచ్చిందబ్బా. Thank you so much.
It's okay, no problem రా. నా పెళ్ళికి కూడా నువ్వు అట్లే చేయాలి.
Yeah sure.
And this is my sweet home.
ఎంత బాగుందో ఆ టైంలో కదా.
And మనం ఇంటికి లైటింగ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా అన్ని కలర్స్ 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 కాకుండా జస్ట్ సింగిల్ కలర్, అది కూడా గోల్డ్ సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మేము అలానే షే సెలెక్ట్ చేసుకున్నాం. సో ఈ ఈ లైటింగ్ అయితే చాలా ఏంటి ఎంబోజ్ అయ్యి చాలా బాగుంది. సో అందుకని జస్ట్ ఒక suggestion. And it's dancing time.
Time భలే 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 భలే.
అండ్ ఈ పెళ్లి కూతురు లుక్కి అయితే చాలా పెద్ద స్టోరీయే ఉంది. ఈ శారీ యాక్చువల్లీ మా మమ్మీ పెళ్ళి అప్పుడుది. సో మేమైతే రీక్రియేట్ చేసాము.
చేద్దాము.
ఇప్పుడు అందరూ అలా- అలా రీక్రియేట్ చేస్తున్నారని మేము కూడా రీక్రియేట్ చేసాం. చాలా బాగుంది అసలు, కొత్త శారీ లాగానే ఉంది, ఎవ్వరు నమ్మలే కూడా అది twenty five years back sari అంటే.
నేను ఆల్రెడీ మా మమ్మీకి చెప్పాను, నేను పక్కా నా పెళ్లి కూతురు సెరమనీలో అయితే పక్కా నీ శారీ కట్టుకుంటానని చెప్పాను, అదే చేశాను.
అండ్ నా the twenty five years back sari. అప్పుడు బెనారసీ శారీస్ చాలా ఫేమస్. సో మా డాడీ స్పెషల్గా మా మమ్మీ కోసం శారీ తెస్తే మా మమ్మీ రిసెప్షన్కి టై చేసుకుంది శారీ. సో అదే శారీ ఇప్పుడు మా అక్క పెళ్లి కూతురు ఈవెంట్కి.
It's nearly twenty seven twenty eight years back sari, not twenty five.
Twenty seven years, super. And ఇక్కడ ఇది కూడా special sheet, double exposure. Sangeet
ఇది బాగుంది కదా,
బాగుంది.
ఇది కూడా బాగుంది డ్యాన్స్ ఇట్లా.
ఇగో ఇది కూడా
మా తమ్ముడు.
మన ఇద్దరిది రా.
ఈ షీట్ మాది, మళ్ళీ మా ఇద్దరిది
యా, బ్యాక్ సైడ్ ఏమో brother, oh here it is brother and here it is sister, you know that.
బ్రదర్తో బ్రదర్తో.
And ఇద్దరికి కలిపి. Nice, my beautiful family.
And family party. It's Odugu time. అంటే సేమ్ కెమెరామ్యాన్ కదా, సో మేము ఏంటి అంటే ఒడుగి మా తమ్ముడు ఉండాలి అని చెప్పి ఇవి కూడా కొన్ని సెలెక్ట్ చేసుకున్నాం. మనకి ఆల్బమ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ఇలా ఫొటోస్ వేయించుకున్నాము.
Nice. It's wedding time. Two albums అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. ఇప్పుడైతే వెడ్డింగ్ ఆల్బమ్ ఎలా వచ్చాయి, so excited. Wow, so pretty. Shine అవుతుంది కదా ఇది.
Wow, this is my favourite, all time favourite pic. ఇది కూడా బాగుంది.
Thank you. నేనే అది, నేనే నేనే.
మా ఆయన. వావ్, వచ్చారండి మా హీరో గారు.
ఫోటోలు ఎట్లున్నాయి?
Super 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 super. నానా.
నా మాట అంటాడనే నేను చేసిన.
ఇది నేనే, ఇది నేనే.
అది నేనే.
లల్లి.
అండ్
మా ఫ్యామిలీస్,
ఇది డాడీ వాళ్ళ సైడ్, ఇది మమ్మీ వాళ్ళ సైడ్.
మమ్మీ వాళ్ళ సైడ్. నైస్. నేను సపరేట్గా నా మ్యారేజ్కి వేసుకున్న అవుట్ఫిట్స్ వ్లాగ్ అయితే చేస్తాను తొందరలో. చెట్టి రాక్షసి.
యాక్చువల్లీ నేను మా అక్క ఒక్క ఫోటో కూడా దిగలేదు, ఉన్న ఈ ఒక్క ఫోటోని ఇక్కడ పెట్టించాం. ఏం చేస్తాం ఇంకా, టైం లేదు, tension tension.
Yeah,
Main part of marriage మంగళసూత్రం.
marriage. తలంబ్రాలు.
అరుంధతి. ఇన్ని స్టార్స్లో అరుంధతి నక్షత్రం ఏదిరా?
మేబీ ఇది పెద్దగా ఉందిగా, ఏదనుకుంటే అది.
రిసెప్షన్ ఇది అక్కడ బావ వాళ్ళ హోమ్ టౌన్లో.
రిసెప్షన్,
వ్రతం మా ఇంట్లోది. అండ్ ఫైనలీ ఫోటోషూట్ ఫొటోస్ అయితే వచ్చాయి.
ఫోటోషూట్.
ఇవన్నీ ఏంటి అంటే ఎప్పుడు పడితే అప్పుడు రావు షార్ట్స్ అనేది. Early morning six to seven లేకపోతే ఎయిట్ లోపే తీసారు షార్ట్స్ అని. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే సన్ ఆ టైంలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ షార్ట్స్ అనేవి క్యాప్చర్ చేశారు, చాలా బాగున్నాయి.
చాలా కష్టపడ్డాం ఈ ఫోటోషూట్కి అయితే. ఒక్క క్లిక్ రావడానికి ఎన్ని టేక్స్ తీసుకుంటారు.
అండ్ ఇది కూడా ఇంకో స్పెషల్ షార్ట్ అని చెప్పొచ్చు. యాక్చువల్లీ ఈ షార్ట్ ఇలా రావడానికైతే ఒక ten members one and half hour నుంచి టూ అవర్స్ దాకా టైమ్,
And half hour, two hours వరకు కష్టపడ్డారు. అసలు నిజంగా ఎంత కష్టమైన షాట్ అంటే ఓ my God.
అంటే టైమింగ్ క్లిక్కింగ్ అండ్ ఆల్సో ఈ రౌండ్ ఇలా ఫామ్ అవ్వడానికి వాళ్ళు యూజ్ చేసింది హో గ్రేట్ అసలు.
Yeah, కానీ అంత కష్టపడ్డందుకైనా కానీ బ్యూటిఫుల్ పిక్ అయితే వచ్చింది, అవుట్పుట్
అండ్ ఇది కూడా అంటే ఇది ఎడిటింగ్లో స్పెషల్. నేను ఇలా కావాలి అని చెప్పి ఇలా చేయించుకున్నా స్పెషల్గా. వాళ్ళకు ఒక రిఫరెన్స్ పిక్ పంపించి ఇలా చేయించుకున్నా ఎడిటింగ్.
Super pretty.
Hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. For more updates, like, share and subscribe to our channel Sai Sisters World. Bye.